Hi viewers, welcome to Telugu Wallet. Ramayana మహాభారతాలని ఎన్ని సినిమాలు వచ్చినా సరే చూడాలని అనిపిస్తుంది. ఇలా బాలీవుడ్లో మరో భారీ బడ్జెట్ చిత్రం రామాయణం ముస్తాబైపోతుంది. ఇటీవలే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం అయితే ఫస్ట్ గ్లిమ్స్ అయితే విడుదల చేసింది. దీనికి ఆడియన్స్ నుంచి సూపర్ హిట్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక సినిమాలో విఎఫ్ఎక్స్ వర్క్స్ అయితే అద్భుతంగా ఉన్నాయంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు అభిమానులందరూ. అయితే ఈ రామాయణంలో రణబీర్ కపూర్ రాముడి పాత్రను పోషిస్తున్నాడు. గతంలో ఈ పాత్రకు అతనిని ఎంపిక చేసినప్పుడు కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దీనికి కారణం Ranbir Kapoor personal life style. మరో ప్రముఖ హీరోయిన్ కంగనా రనౌత్ కూడా రణబీర్ కపూర్ ఎంపికను వ్యతిరేకించింది. ఇప్పుడు ఈ సినిమాపై మరో వివాదం మొదలైంది. తాను బీఫ్ తినడం అంటే ఇష్టం అంటూ రణబీర్ కపూర్ చెబుతున్న వీడియో ఒకటి నెట్టింట బాగా వైరల్ అవుతుంది. గతంలో ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో రణబీర్ కపూర్ దీని గురించి మాట్లాడారు. తనకు బీఫ్ అంటే ఇష్టమని అతను ఆ వీడియోలో చెప్పుకొచ్చాడు. రామాయణం గ్లిమ్స్ రిలీజ్ అయిన నేపథ్యంలో ఈ వీడియో ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతుంది. నేటిజన్లు దీనిపై విమర్శలు గుప్పిస్తున్నారు. గొడ్డు మాంసం తినే నటుడిని రాముడి పాత్రలో నటింపజేయడం అనేది సరైందేనా? బాలీవుడ్లో అసలు ఏం జరుగుతుంది అని కొందరు అడుగుతున్నారు. దీనిపై రణబీర్ కపూర్ కానీ చిత్ర బృందం కానీ ఎలా స్పందిస్తుందో చూడాలి. అయితే ఇదే సమయంలో చాలా మంది హీరో రణబీర్ కపూర్ కు సపోర్ట్ గా నిలుస్తున్నారు. అయితే ఈ విషయంపై ప్రముఖ సింగర్ చిన్మయి శ్రీపాద ఈ విషయం మీద పోస్ట్ చేస్తూ, దేవుని పేరు చెప్పుకొని బాలాజీ రేపిస్ట్ కావచ్చు, జైల్లో నుంచి బయటకు వచ్చి ఎన్నికల్లో ఓట్లు కూడా సంపాదించి గెలవచ్చు, ఇదే భక్త్ ఇండియా. అలాంటప్పుడు ఎవరో ఏదో తిన్నారంటే అదేం పెద్ద సమస్య కాదుగా అని చిన్మయి రాసుకొచ్చింది. అయితే ఈ ట్వీట్ పై కూడా నేటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. చాలా మంది చిన్మయికి సపోర్ట్గా మాట్లాడితే మరికొందరు మాత్రం సింగర్ను విమర్శిస్తున్నారు. రామాయణ్ చిత్రానికి నితేష్ తివారీ దర్శకత్వం వహిస్తున్నాడు. నమిత్ మల్హోత్రాతో పాటు హీరో యష్ కూడా నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. రామాయణం సినిమా రెండు భాగాలుగా రూపొందుతుంది. మొదటి భాగం రెండు వేల ఇరవై ఆరు దీపావళికి విడుదల చేస్తే రెండవ భాగం రెండు వేల ఇరవై ఏడు దీపావళికి విడుదల చేస్తున్నారు. అయితే రణబీర్ కపూర్, యష్, సాయి పల్లవి, రవి దుబే, సన్నీ డియోల్ అండ్ కాజల్ అగర్వాల్, వివేక్ అగ్నిహోత్ర, అరుణ్ గోవిల్ తదితరులు ఈ సినిమాలో నటిస్తున్నారు. అండ్ మీరు కూడా ఈ గ్లిమ్స్ చూసుంటే ఎలా ఉన్నాయి అండ్ రణబీర్ రాముడి పాత్రలో ఏ విధంగా కనిపించబోతున్నాడు అనేది కామెంట్ చేయండి.